నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్లో 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్న సమయంలో కూడా నారా చంద్రబాబు నాయుడు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు అనేక సంక్షేమ పథకాల అమలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడుకే దక్కిందని తెలుగుదేశం పార్టీ మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం రఫీ అన్నారు.
ఈరోజు ఈ రాష్ట్రానికి ఆదాయం లేదు, యువతకి ఉద్యోగం లేదు, ఆడపడుచులకి భద్రత లేదు, రైతులకి ఆదాయం లేదు. ధరలు చూస్తే ఆకాశానికి ఎదిగినాయి. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఒక్క సంక్షేమ పథకం కూడా రావడం లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రము అంధకారంలో నెట్టివేసింది. ఇదంతా ప్రజలు గ్రహిస్తున్నారు. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా పరిపాలన అహంకారం. గతంలో 16,000 కోట్ల లో బడ్జెట్తో మనకు రాష్ట్రం విభజిస్తే 16,000 కోట్ల లో బడ్జెట్ ఉంటే కూడా అప్పటి ముఖ్యమంత్రి వల్ల నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత ఆయనకే దక్కుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు మైనార్టీలకి గతంలో కన్నా ఎక్కువగా, ఉదాహరణకి గతంలో 50,000 రూపాయలు దుల్హన్ పథకానికి ఇస్తూ ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో 50,000 రూపాయలు ఎందుకు పనికి వస్తుంది, 1,00,000 రూపాయలు ఇస్తాననేసి వాగ్దానం చేశారు. అదేవిధంగా ఇస్లామిక్ బ్యాంక్ పెడతాననేసి వడ్డీ లేని ఇస్లామిక్ బ్యాంక్ పెడతాననేసి వాగ్దానం చేశారు. మసీదులకి ఇమాములు మౌజులకి గౌరవ వేతనాలు ఇస్తానని వాగ్దానం చేశారు. అదేవిధంగా విద్య, విదేశీ విద్య 10 లక్షల నుండి 15 లక్షల వరకు ఇస్తానని చేశారు. ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకపోవడము ముస్లింల యొక్క దురదృష్టకరం. గతంలో దేశంలో ఏ రాష్ట్రం లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు 5,000 మసీదులకి గౌరవ వేతనాలు, మౌజన్లకైతేనేమి ఇమాంలకైతేనేమి గౌరవ వేతనాలు 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 50,000 రూపాయలు దుల్హన్ పథకము ఏ ఒక్క కూడా ఇది పెట్టకుండా 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విదేశీ విద్యకు చదువుకున్న వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎన్నో మసీదులు కానీ, దర్గాలు కానీ, బరేలీ గ్రౌండ్స్ కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. హజ్జుకు పోవాలంటే ఇటు హైదరాబాద్ కానీ అటు బెంగళూరు కానీ ముస్లిం వెళ్ళే ఆ రోజుల్లో వెళ్ళడం జరుగుతూ ఉంది. అది చూసి ముస్లింలకి 2 హజ్ హౌసులు కట్టించారు. ఒకటి విజయవాడలో, ఒకటి కడపలో. ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ హజ్ హౌస్కి ఒక ఇటుక రాయి కూడా మోయలేదంటే ఎంత సిగ్గు చెడ్డతనం అనేది ముస్లింలు గ్రహించాలి. ముస్లింలకు అనేక వాగ్దానాలు చేసి ఈ ప్రభుత్వము ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదంటే అది ముస్లింల యొక్క దౌర్భాగ్యము. ఆ రోజు ముస్లింలు ఒక్క ఛాన్స్ అనేసి ఏదో చేస్తారు అనేసి ఒక నమ్మకంతో 70% ముస్లిమ్స్ వైఎస్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించడం జరిగింది. అదే ముస్లిమ్స్ ఈరోజు బాధపడుతున్నారు, మేము ఓట్లు వేసిన దానివల్ల మాకు ఫలితం లేకుండా పోయింది, ఇలాంటి వ్యక్తి మేము ఓట్లు వేసామని నివ్వరపోతున్నారు. రానున్న కాలంలో ఇదే ముస్లింలు ఈ వైఎస్ఆర్సీపీకి తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయనేసి తెలుగుదేశం పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. సమాజంలో ముస్లింలు మైనార్టీలు తలుచుకుంటే ఎటువైపు వెళ్తారో అటువైపు ఆ పార్టీని ఎక్కడము గ్యారంటీ. ఈసారి ప్రతి ఒక్క ముస్లిం కూడా గ్రహిస్తున్నారు, ఈ వైసీపీ పాలనలో ముస్లింకి జరిగింది ఏమీ లేదు, ఈ వైసీపీ ప్రభుత్వం ముస్లింకి మోసం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాగ్దానాలంతా ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చలేదు అనేసి అందరూ గ్రహించారు. 1,00,000 రూపాయలు దుల్హన్ పథకానికి ఇస్తారంటూ వరుడు 10వ తరగతి చదవాలి, అదేవిధంగా పెళ్లి కూతురు 10వ తరగతి చదవాలని నిబంధనలు పెట్టి అలాంటి కొన్ని వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఏ ఒక్కరు కూడా ఈ యొక్క 1,00,000 రూపాయల దుల్హన్ పథకం ఇవ్వలేదు. ఎందుకంటే ఇలాంటి షరతులు పెట్టిన దానివల్ల ఈ అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయనేసి మేము మనవి చేస్తున్నాము. అంతేకాకుండా ఈ వైసీపీ ప్రభుత్వం మేము హెచ్చరిస్తున్నాము. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న ముస్లిం మైనార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మీరు గ్రహించండి, మీరు చేసిన తప్పుకు ఈరోజు ముస్లింల యువకులు బలైపోతున్నారు. ఎందుకంటే విదేశీ విద్య మీరు ఇవ్వడం లేదు. అదేవిధంగా ఈ దుల్హన్ పథకం కానీ అంతేకాకుండా ప్రతి ఒక్క ముస్లిం సమాజ వర్గంలో ఏ ఒక్కడు కూడా పని జరగడం లేదంటే అది మా దౌర్భాగ్యము. దయచేసి ఇప్పుడైనా ఈ 2 నెలలైనా మీరు మీ సీఎం గారికి చెప్పి ముస్లింలకి యొక్క సంక్షేమ పథకాలను ఇవ్వాలనేసి మేము తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ తరఫున మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.